ఈరోజు ప్రపంచం మొత్తం కానీ మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి చాలా గౌరవంగా చేసుకుంటున్నాము. ఈరోజు మా తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి బిదా రవిచంద్ర గారితో కలిసి మేము మా తెలుగుదేశం కార్యాలయంలో కానీ మహాత్ముని పటానికి స్మరించుకొని మళ్ళా ఇక్కడ మన గాంధీ బొమ్మ సెంటర్లో ఇక్కడ వచ్చి ఆయన నివాళులు అర్పించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ యొక్క జీవితం మనందరికీ తెలుసు. ఒక సామాన్యుడు ఇంత పెద్ద భారతదేశానికి స్వతంత్రం తేవడంలో ఆయన కృషి, ఆయన సహనం, ఆయన ఒక ఆలోచన, ఎక్కడ కానీ వెపన్స్ లేకుండా ఒక పీస్ఫుల్గా అహింస అనే ఒక మార్గంలో కానీ జయించొచ్చు అని చూపించిన వ్యక్తి. ప్రపంచం మొత్తం గాంధీ మహాత్ముని యొక్క మార్గాన్ని నమ్ముతుండే పరిస్థితికి, నమ్మే పరిస్థితికి తీసుకొచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ. ఈరోజు అటువంటి మహనీయుడు జన్మదినాన్ని పురస్కరించుకోవడం, జయంతిని పురస్కరించుకోవడం మా అందరికి ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే తరాలకు కానీ ఇంకా ప్రజలకి, రాబోయే యువతకి మహాత్మా గాంధీ ఇటువంటి జయంతి గురించి ఇంకొద్దిగా ఎంఫసైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇదేదో ఒక లాస్ట్కి ఒక సామాజిక వర్గానికి సంబంధించినట్టు అయిపోతూ ఉంది. కాదు, he is our godfather for this country. అందుకోసం మన అందరం కానీ రాబోయే రోజుల్లో ప్రభుత్వం కానీ ప్రజలు కానీ స్కూల్స్లో కానీ దీన్ని ఇంకొద్దిగా పండగ వాతావరణం చేయాలనేది నా ఆలోచన. తప్పకుండా ప్రభుత్వం చేసేటట్టుగాని మేము రికమెండ్ చేస్తామని కానీ తెలియజేస్తున్నాం.